Welcome to R N ninety nine news. Ramagundam police commissionerate police కళా బృందం బెల్లంపల్లి వన్ టౌన్ సిఐ దేవయ్య ఆధ్వర్యంలో బెల్లంపల్లి పట్టణంలోని కాంట చౌరస్తా వద్ద ఆత్మహత్యలు, మూఢనమ్మకాలు, అసాంఘిక దురాచారాలు, గంజాయి, సైబర్ నేరాలపై గాన నృత్య ప్రదర్శనలతో ప్రజలకు అవగాహన కల్పించారు. ద్విచక్ర వాహనదారులు లైసెన్స్ కలిగి ఉండాలని, హెల్మెట్ ఖచ్చితంగా ధరించాలని సూచించారు. యువత మత్తు పదార్థాలకు బానిస కాకుండా మంచి బాటలో నడవాలని తెలిపారు. ఏదైనా ఆపద సమయంలో మహిళలు వందకు డైల్ లేదా షీ టీంని సంప్రదించాలని సూచించారు.
మరణము నీ దరికి చేరు, నిన్ను కన్నా తల్లిదండ్రికి దుఃఖాన్ని మిగులుతుంది.
నిన్ను గన్నా తల్లిదండ్రికి దుఃఖాన్ని మిగులుతుంది. నిన్ను గన్నా తల్లిదండ్రికి దుఃఖాన్ని మిగులుతుంది.
గంజాయిని తరిమివేయ నడుము కట్టి నడుద్దాము, గంజాయిని తరిమివేయ నడుము కట్టి నడుద్దాము, తెలంగాణ యువతకు బంగారు బాటలేద్దాము.
గంజాయి జోలికి మీరు పోవద్దన్నా, ధూమపానమంటే దూరం ఉండాలన్నా. గంజాయి జోలికి మీరు పోవద్దన్నా, ధూమపానమంటే దూరం ఉండాలన్నా.
గంజాయి మత్తులు చాలా మంది మన పిల్లలు చదువులకు దూరమై మరి చావుకు దగ్గరైతా ఉన్నారు. అటు చదువులకు దూరం అవుతా ఉన్నారు, చావులకు దగ్గరైతా ఉన్నారు. మరి మనం అందరం ఏం చేయాలి? మీకు అందరికి ఒకటే చెప్తున్నా, ఎవరు కూడా మరి ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరు కూడా గంజాయి సేవించడం లేదు. ఇరవై ఐదు ముప్పై లోపు వాళ్ళే, ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళు మాత్రమే గంజాయికి అలవాటు పడి మరి వాళ్ళ ప్రాణాలు పొడగొట్టుకుంటా ఉన్నారు. మరి వాళ్ళు మన పిల్లలు, మరి వాళ్ళ మన పిల్లల ప్రాణాలు మనం కాపాడుకోవాలంటే మనం అందరం కూడా మరి గంజాయి మహమ్మారిని పారదోలటానికి మనం అందరం కూడా నడుము కట్టి ముందుకు ఉండాలి. అదే ఒక పద్ధతిలో మరి గంజాయి మన పిల్లల మీద, మన బిడ్డల భవిష్యత్తు మీద ఏ విధంగా దాడి చేస్తా ఉన్నది, వాళ్ళ చదువులు ఏ విధంగా ఖరాబు చేస్తా ఉన్నది, వాళ్ళ చదువుకు దూరం చేసి చావుకు ఏ విధంగా దగ్గర చేస్తా ఉన్నది అనేది మనం ఒక పాటలో విన్నాం.
మా యొక్కటువంటి రామగుండం కమిషనరేట్ సిపి సార్ అయినటువంటి శ్రీనివాస సార్ ఆదేశాల మేరకు ఆ, ఈరోజు ఇక్కడ బెల్లంపల్లి పట్టణంలో మూఢనమ్మకాలు, అదేవిధంగా సైబర్ ఫ్రాడ్స్, అదేవిధంగా వచ్చేసేసి ఆ, గాంజా సేవ సేవించే వారి గురించి మొత్తం మీద ఒక అవగాహన కల్పించడం కోసం ఒక ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ని మా యొక్కటువంటి పోలీస్ బృందము చక్కటి పాటలతోని మాటలతోని మొత్తం కూడా జనంకి అర్థమయ్యేటట్టు చెప్పడం జరిగింది. సో అంటే ఈ యొక్క ము- ముఖ్య ఉద్దేశం ఏంటంటే జనాలు ఈ యొక్క అవగాహన పెంచుకొని ఈ మూఢనమ్మకాల మీద దూరంగా ఉంటూ, అదేవిధంగా సైబర్ మోసాలు జరగకుండా, ఆ సైబర్కి సంబంధించినటువంటి కాల్స్ ఏమైనా వచ్చినా కూడా వాటికి రెస్పాండ్ కాకుండా వారు ఏ విధమైన డబ్బులు లాసిపోకుండా ఉండేందుకు, అదేవిధంగా ముఖ్యంగా గంజాయి గురించి కూడా ఆ, అదేవిధంగా మత్తు పదార్థాలు వాటిని వాడటం వల్ల మనకు సమాజంలో జరిగేటువంటి ఆ, చాలా రకమైనటువంటి కేసెస్ కూడా నమోదవుతున్నాయి. సో అట్లాంటివి జరగకుండా, అంటే ఈ మత్తు పదార్థాలు వాడి చాలా మన ఒక మన యొక్క కుటుంబంలో ఉన్నటువంటి ఫ్యామిలీ రిలేషన్ కూడా చాలామంది కోల్పోతున్నారు. వాటిని వాడటం వల్ల విచక్షణ కోల్పోయి ఆ, కొత్త కొత్తగా మ- అంటే కొత్త కేసెస్, మర్డర్ కేసెస్ అవి ఇవి నమోదవుతున్నాయి. కాబట్టి సో వాటన్నిటికీ దూరంగా ఉండి వాటన్నిటికీ దూరంగా ఉండి మన జీవితాన్ని మంచిగా ఉంచుకోవడం కోసము వీళ్ళు మ్, మంచి అలాగా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాటిని రకరకాల పాటలతో అదేవిధంగా ఒక ప్రోగ్రామ్ లాగా చేసి చూపించడం జరిగింది. కాబట్టి సో దీని మీద అవగాహన పెంచుకొని ఫ్యూచర్లో అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన మా వాళ్ళందరూ కూడా వన్స్ అగైన్ టోటల్ టీంకి అందరూ కూడా కంగ్రాచులేషన్ చెప్తూ ముగిస్తున్నాను. Thank you.